పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అత్యంత భక్తి యొక్క పాత్రమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ ఉన్నాము. భక్తి అనేది ఒక వ్యక్తి పట్ల మరియు దేవుని పట్ల మనకు ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేసేటటువంటి సాధనము. అలాగే పరిశుద్ధ మరియమ్మ గారు తండ్రి అయినటువంటి దేవునికి, త్రిత్వైక సర్వేశ్వరుని పట్ల తనకు ఉన్నటువంటి ప్రేమను తన ప్రేమ తన భక్తి ద్వారా ఆమె వ్యక్తం చేసింది. అందుకే ఎప్పుడైతే గాబ్రియేలు దూత మరి దేవుని అనుగ్రహమును నీవు పొందుకొని ఉన్నావు, సర్వోన్నతుడు నిన్ను ఆవరించును, పవిత్రాత్మ ప్రభావం వలన నీవు కుమారుని కంటావు, ఆయన దేవుని కుమారుడని పిలువబడతాడు అని చెప్పినప్పుడు, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటూ పరిశుద్ధ మరియమ్మ గారు తనను తాను సంపూర్తిగా దేవునికి సమర్పించుకుంది. మరి క్రీస్తు ప్రభు పుట్టక ముందును పుట్టిన తరువాత మరి ఆయన తన రక్షణ కార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఆయనతో పాటుగా కల్వరి వరకు కూడా ఆమె నడిచింది. నడవటమే కాకుండా క్రీస్తు ప్రభుని దేవుని కుమారునిగా ఆమె విశ్వసించింది. మరి ఆ రక్షణ కార్యాన్ని నెరవేరనిచ్చింది. అందుకే ఆమె ఎక్కడా కూడా యేసుక్రీస్తు ప్రభుని నువ్వు ఇది చేయొద్దు అని చెప్పేసి అడగటం కానీ, లేదా క్రీస్తు ప్రభు శ్రమలను శ్రమలకు సిద్ధపడుతూ ఉన్నటువంటి సమయంలో మరి ఆయనను చంపొద్దు అని కానీ, అక్కడ ఉన్నటువంటి సైనికులను కానీ అధికారులను కానీ ఎవరిని కూడా మరి ఈ కార్యాన్ని ఆపమని అడగలేదు. ఆమె సంపూర్తిగా తనను తాను దేవునికి సమర్పించుకొని ఆ దేవుని పట్ల తనకు ఉన్నటువంటి ప్రేమను ఈ భక్తి ద్వారా ఆమె వ్యక్తం చేసింది. అందుకే అత్యంత భక్తి యొక్క పాత్రమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనం కొనియాడటం ద్వారా త్రిత్వైక దేవుని యందు ఆమె పరిపూర్ణ భక్తి ప్రపత్తులు కలిగి జీవించి మన అందరికీ కూడా మరియమాత ఆదర్శముగా నిలుస్తూ ఉంది అని తిరుసభ మనకి గుర్తు చేస్తూ ఉంది. ప్రస్తుత సమాజాన్ని మనం పరిశీలించినట్లయితే చాలామంది తల్లి అవడానికి కూడా ఇష్టపడటం లేదు. పాశ్చాత్య దేశాల్లోనైతే వారు స్త్రీలు మరి వాళ్ళ హక్కుగా భావించి మరి చాలా సందర్భాలలో మరి తమకి తాము గర్భం దాల్చినట్లయితే దానిని తొలగించుకోవడానికి వాళ్ళు ఏమాత్రము వెనకాడటం లేదు.
మరి అనగా వారు ఆ బాధ్యతను, ఆ భక్తి భావము అనేది వారిలో లోపించింది. ఇంకా కొన్ని కొన్ని దేశాల్లోనైతే ఈ అబార్షన్ అనేది ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వమే అధికారికంగా చేయాలి అనేటటువంటి వాదాన్ని కూడా వినిపిస్తూ ఉన్నారు. అనగా మరి వారు ఆ మానవ జన్మ పట్ల, మరి మానవుల పట్ల, మానవ జీవితం పట్ల వారు భక్తి గౌరవ మర్యాదలను కోల్పోతూ ఉన్నారు అని మనకి తిరుసభ చెబుతోంది. కానీ పరిశుద్ధ మరియమ్మ గారు తనకి అవకాశం ఉంది. ఎందుకనగా తాను వివాహము కాకుండానే గర్భము దాలుస్తూ ఉంది అని తెలిసినప్పటికీ కూడా అది దేవుని యొక్క ప్రణాళిక అని గుర్తించింది కాబట్టి దేవుని యొక్క అనుగ్రహములు తన యందు మెండుగా ఉన్నాయని, మరి సర్వోన్నతుని శక్తి ఆమెను ఆవరించబోతూ ఉంది అని, పవిత్రాత్మైన సర్వేశ్వరుడు ఆమె మీదికి దిగి వస్తూ ఉన్నాడు అని గ్రహించి, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని పలుకుతూ తన యొక్క భక్తిని ఆమె వెల్లడి చేసింది. మరి ఆ దేవుని పట్ల తనకు ఉన్నటువంటి ప్రేమను మరి తనను తాను సంపూర్తిగా అర్పించుకున్నట ద్వారా పరిశుద్ధ మరియమ్మ గారు మరి మన అందరికీ ఆదర్శముగా నిలుస్తూ ఉంది. అందుకే మరి పరిశుద్ధ మరియమ్మ గారిని అత్యంత భక్తి యొక్క పాత్రమా అని పిలుచుకున్నట ద్వారా మనము కూడా మన జీవితాలను, ముఖ్యముగా గురువులు, మఠవాసులు, కన్యాస్త్రీలు, సువార్త బోధకులందరూ తమ జీవితాన్ని దైవ సేవకు అంకితం ఇచ్చినప్పుడు మరి సంపూర్తిగా దేవుని యందు తమ ప్రేమను వ్యక్తం చేయాలి అని, అది భక్తి భావములోనే వ్యక్తమవుతుంది అని పరిశుద్ధ మరియమ్మ గారు మనందరికీ తెలియజేస్తూ ఉన్నారు. కావున అత్యంత భక్తి యొక్క పాత్రమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని కొనియాడుతూ దేవుని పట్ల మనకి ఉన్నటువంటి ప్రేమను భక్తి ద్వారా వ్యక్తము చేసేటటువంటి భాగ్యమును దయచేయమని దేవుని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.